హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా వదిన వాళ్ళని భోజనానికి పిలిచానండి. వాళ్ళ పాప వచ్చింది బెంగళూరు నుంచి. అదే మ్యారేజ్ అయిందని చెప్పా కదా మొన్న ఫాదర్స్ డే వీడియోలో చూడలేదుగా, ఇవాళ చూపిస్తా. తను వచ్చింది, ఇంకా వాళ్ళ గురించి చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అరేంజ్ చేసి పెట్టుకుంటున్నా అన్నీ. ఇంకా మ్యాగ్నేట్ చేసి పెట్టినండి, అన్నీ మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టిన. ఇంకా నేను చికెన్ బిర్యానీ చేసేటప్పుడు కొంచెం కొంచెం వీడియో తీసి పెడతా. ఇంకెవ్వరు లేరు, ఒక్కదాన్నే ఉన్నా నేను చేసుకొని. ఇంకే ఇప్పుడే చికెన్ తెచ్చిచ్చి పోయిండు స్కూల్కి పోయేసి అవన్నీ ఆమెకి బుక్స్ అవన్నీ తీసుకొని వచ్చాను. అవి చూపిస్తా. బుక్స్ లేవంట, రేపు కొన్ని లేవంటే రేపు తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా రాగానే ఈ పని పెట్టుకున్నా. ఇప్పుడు ఇది వాళ్ళు ఈవినింగ్ 7, 7:30 వరకు వస్తా అని చెప్పారు. అప్పటి వరకు చేసి పెట్టేసేసి అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, సరేనా? మళ్ళీ రెడీ అయ్యేటప్పుడు చూపిస్తా. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా ఇట్లా. ఇంకా అన్నీ అరే పొయ్యి ఆన్ చేయలేను చూడు, నేను మర్చిపోయినా. చాయ్ పెట్టుకుందాం అనుకున్నా పొయ్యి ఆన్ చేయలేను. నేను మీకు చెప్తా, నేను చేసేటప్పుడు చెప్తా. కాఫీ పెట్టుకున్నా అండి, తల నొస్తుంది ఫుల్. ఇంత కాఫీ ఎవరన్నా తాగుతారా అండి ఈ గ్లాస్ నిండా? మీరు చెప్పండి, తాగుతారా ఎవరన్నా? చూడండి, నేను కొంచెం ఎక్కువ తాగుతా అండి. చాయ్ కూడా ఎక్కువనే తాగుతా. చాయ్ జర మానేసి చాలా రోజులు అయిపోయింది చాయ్ తాగక, కాఫీ తాగుతున్నా చూడండి. వీడు అల్లరి చేస్తుండు బాబు, తల నొస్తుంది. కొంచెం సేపు ఈ మధ్య ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బయటకు పోయి వస్తే చాలు, ఇవి గుడ్లు గుంజుతున్నాయి, ఫుల్ తలనొప్పి లేస్తుంది. అద్దాలు చెక్ చేయించుకోవాలి, 1 ఇయర్ అయిపోయింది చెక్ చేయించుకోక, ఆ పవర్ తగ్గిపోయింది. జర నిద్ర ఉంటలే ఏముంటలే. కండ్ల కింద చూడండి ఎంత నల్లగా అయిందో, ఫేస్ బి నల్లగా అయిపోయింది మొత్తం. అసలు నిద్ర అనేదే ఉంటలేదు, నిద్ర వస్తలేదు రాత్రిపూట. కళ్ళు ఇట్లా గుంజుతున్నాయి, ఇట్లా దారాలేసి గుంజినట్టు అనిపిస్తుంది. నెత్తిన వస్తుంది బయటకు పోయి వచ్చేవారికి ఆ ట్రాఫిక్కి అవిటికి. ఇంకొంచెం గట్టిగా అరిచినా కానీ నా గొంతు నాకే నెత్తిన వస్తుంది. కొంచెం టెన్షన్ ఎక్కువ తీసుకున్నా, గట్టిగా అరిచినా, గంటలు గంటలు ఎవరితోనన్నా ఫోన్లో ముచ్చట్లు పెట్టినా మాట్లాడినా అది చెవ్వంతా నొప్పి వస్తుంది, పాట అంతా నొప్పి వస్తుందండి నాకు. అదంతా డెలివరీ అయినాక స్టార్ట్ అయింది, ఇంతకుముందు ఏం లేదు. అందుకే ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడతలేనండి. ఫోన్లో కూడా ఫోన్ వైబ్రేషన్ ఇట్లా పెట్టుకొని మాట్లాడితే కూడా చెవు జుమ్ అంటుంది. మాట్లాడినప్పుడు ఏమనిపిస్తలేదు, దాని తర్వాత అనిపిస్తుంది. చాలా నొప్పి వస్తుంది తల. కాఫీ పెట్టుకున్నా, తాగుతున్నా చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెయ్యండి అండి ప్లీజ్. ఫుల్ వీడియో ఎవ్వరు చూసలేరు, చెయ్యండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా పాపకి ఏం తీసుకున్నానో బ్యాగ్ అవి తీసుకున్నా కదా, నేను అవి చూపిస్తా. ఆమెనే చూపిస్తుందంట, నేను చూపించొద్దంట. నువ్వు చూపిస్తే మంచిగా ఉండదు ఆ అమ్మ, నేనే చూపిస్తా అని చెప్పింది. ఆమె కదా, ఆమె ఎప్పుడు ప్రతి సంవత్సరం మళ్ళీ ఏదో కొత్తగా స్కూల్లో జాయిన్ చేసినట్టే తీసుకోవాలండి. షూ, బట్టలు, కంపాస్, బ్యాగు, చెప్పు, అది సాక్సులు అన్నీ ఏదో కొత్తగా అడ్మిషన్ తీసుకున్నట్టు అయిపోయింది ఆమెకైతే ప్రతి సంవత్సరం. రోజుకో పెన్సిల్ రబ్బర్ అండి. ఆ పెన్సిల్ గింత ఉంటుంది, 5 రూపాయలు అంట అండి. రోజుకో 15, 10 రూపాయలు. ఇంకా రఫ్ నోట్స్ కావాలంటది. ఆ నోట్స్ కాక ఆ రఫ్ నోట్స్ కూడా మళ్ళీ అబ్బా, ఆమె రఫ్ నోట్స్ ఆమె ఆలకం చూస్తే మీరు షాక్ అవుతారు. ఒక వీడియో తీసి పెట్టినా అది మీకు రిలీజ్ చేస్తే చూడండి ఆమె బ్యాగ్లో ఎంత చెత్త ఉంటుందో. మంచి బ్యాగ్ కొన్నదండి, చూపిస్తాను నేను. మంచి బ్యాగ్ కొన్న, లేటుగా అయినా కానీ చూపిస్తా. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసి పెట్టుకుని అన్నీ రెడీ చేసి పెట్టినా, ఇంకా ప్రాసెస్ అవుతున్నప్పుడు కొంచెం కొంచెం చూపిస్తా చూడండి, ఓకేనా? కొట్టు జాను, జై కొట్టు, జై అంటున్నాడు ఫ్రెండ్స్. డాన్స్ ఆడు నాన్న, డాన్స్ ఆడు, డాన్స్ డాన్స్, డింగిడిక్ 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 డిక్ డిక్ డిక్, డాన్స్ ఆడే, డాన్స్ ఆడు. నో రా. అయ్యో పెట్టుకున్నా అండి పొయ్యి పైన. వీటిలో అన్ని బగారా మసాలాలు అన్నీ వేసి ఇది సైడ్కి పెట్టుకున్నా. ఇంక ఇందులో ఇగో ఈ పావుతోని 6 పావులు పోసిన అండి నూనె, మంచిగానే పోసిన. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా, బ్రౌన్ కలర్ చేసుకుందామని చెప్పేసి నూనె. ఇంకా ఈ పావుతోని 6 పావులు పోసిన అండి నూనె కాగుతుంది. ఇదేమో మొత్తం బిర్యానీ ఆకు, బగారా మసాలా అన్నీ వేసి పెట్టుకున్నా సైడ్కి. నేనైతే ఇట్లనే చేస్తాను అండి, ఇక మీరు ఎట్లా చేస్తారో తెలియదు. ఆయిల్ కాగుతుంది. ఎవరు లేరండి వీడియో తీయనికే, నేనే తీసుకుంటున్నా. ఇక ప్రతిదానికి వీడియో తీయనిక కూడా ఉండు చెయ్యి అంటే గులుగుతే ఇక తిడతాడు ఆయన. ఇది ఇంత ఉంది ఉల్లిగడ్డ, కానీ మళ్ళీ దగ్గర కాగానే మంచిగా ఎర్రగా చేసేసుకుంటే గింత అవుతుంది ఉల్లిగడ్డ. 4 ఉల్లిగడ్డలు కోసుకున్నా అండి నేను, నార్మల్ సైజు 4 ఉల్లిగడ్డలు కోసిన. మీకు అట్లా ఎక్కువ అనిపిస్తున్నాయి, అయినాక చూపిస్తా. ఎర్రగా కావాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. మంచిది బ్రౌన్ కలర్ కావాలండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని తెచ్చుకున్నాం. బ్రౌన్ కలర్ అయినాయండి ఇవి. ఇదిగోండి బ్రౌన్ కలర్ అయినాయి ఇవి. కొన్ని తీసి పక్కకు పెట్టుకుంటా, ఎక్కువ కాదు కొన్ని, మళ్ళీ రైస్ మధ్యలో వేద్దామని. ఇంక ఇందులోనే చికెన్. నేను ఎక్కువ మాడగొట్టండి, ఎక్కువ మాడగొడితే ఫ్లేవర్ మాడిన స్మెల్ వస్తుంది. ఇవి మధ్యలో వేయొచ్చు. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ సగం అయిపోయింది, ఇది ఆఫ్ చేసుకుందాము.
ఏముందండి చేసుకోవాలంటే చేస్తా అండి. నేను ఒక 50 మందికైనా చేస్తా, 50-60 మంది వరకు వంట చేస్తా నేను. సింగిల్ హ్యాండ్తో చేయగలుగుతా నేను ఒక 50-60 మందికి మంచిగా. బిర్యానీ చేస్తా, అన్ని కర్రీస్ చేస్తా, అన్నీ చేస్తా అండి. మా ఇంట్లో ఏదేమైనా కానీ నేను మా ఆయననే అండి. అంటే ఆయన బయటవి తెచ్చిస్తాడు, నేను ఇంట్లో చేసుకుంటా. అట్లా ఒక్క హ్యాండ్తో చేసుకుంటా అండి. 50-60 మందికి ఎన్నోసార్లు చేసిన అండి, ఒక్కసారి కాదు, మస్తు సార్లు చేసిన నేను 50-60 మందికి చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి కూర్చుంటాలు వచ్చేలోపు. అది సంగతి. ఇప్పుడు ఇది మనం వేసేసుకున్నామండి. బిర్యానీ కూడా చేసుకోవచ్చండి. ఒక 2 కిలోలు అండ్ చికెన్ ఉంటే ఒక 2 కిలోలు రైసు. కొంచెం చికెన్ ఉడికిందండి. ఇప్పుడు రైస్ వేసుకుందాము. ఇందులో వాటర్ అన్నీ ఇంకిపోయినట్టున్నాయి. నార్మల్ రైసే అండి, ఏం బాస్మతి రైస్ కాదు ఇది, ఇంట్లో రైసే. కానీ బాగుందండి ఇవి బియ్యము, అందుకే నేను ఈ రైస్తోనే చేస్తున్నా. మీకు చేసినాక లాస్ట్ కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయి బియ్యం అయితే ఇవి. లాస్ట్ మంత్ ఇవే తీసుకొచ్చుకున్నాం, ఈ మంత్ కూడా ఇవే తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఒక బస్తా తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి ఎమర్జెన్సీ. బాగున్నాయండి బియ్యం అయితే. ఇగో చూడండి, అన్నం అంతా వేసేసుకొని ఇట్లా పెట్టేసిన అండి. ఇది రోలు టైట్గా పెట్టేసిన, ఇంకా సిమ్ నార్మల్గా పెట్టిన పొయ్యి ఇంకొక 10 నిమిషాల వరకు తెరవను, మళ్ళీ చూపిస్తా మొత్తం అయినాక. ఇంకా ఇక్కడ లైట్గా పెరుగు చేసి పెట్టిన, ఉల్లిగడ్డ అవన్నీ ఏం కోయలే అండి, ఇంకా ఇష్టపడుతుంది. అయ్యిందండి బిర్యానీ, మంచిగా అయ్యింది. ఇంకా నెయ్యి ప్యాకెట్ తెప్పించిన అండి, ఇగో నెయ్యి వేస్తున్నా. ఇంకా ప్యూర్ నెయ్యి వేస్తే బాగుంటుంది, ఇప్పుడు లేదు అందుబాటులో. ఎప్పుడైనా నేను నెయ్యి ప్యాకెట్లు తెప్పిస్తాను అండి కంపల్సరీ. బిర్యానీ చేస్తే లాస్ట్ ఇదే. స్టార్టింగ్ మనం ఉల్లిగడ్డ వేయించుకున్నప్పుడు కూడా వేసినా మంచిగా ఉంటుంది. ఇంకా నెయ్యి ప్యాకెట్ తెప్పించినా ఇప్పుడు అది మంచిగా అవుతుంది, ఇంకా టేస్ట్ అవుతుంది. ఏమో ఇక ప్యూర్ నెయ్యి అయితే ఇంకా సూపర్ ఉంటుంది బిర్యానీలకి. ఇంకా టేస్ట్ చేసి చెప్పాలి వాళ్ళు ఎట్లుంటుందో. నెయ్యి కూడా వేసేసిన అండి. ఏమో మా పాప వచ్చింది, వాటర్ బాటిల్ నింపుతుంది. Very good girl Lucky. చెప్పు హాయ్ చెప్పు, లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయ.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడ మా పాప, మా వదిన వాళ్ళ అమ్మాయి అండి. ఈమెనే మ్యారేజ్ అయ్యింది, బెంగళూరులో ఉంటారండి. ఎగ్జామ్స్ ఉన్నాయని వచ్చింది, తను ఒక్కతే వచ్చింది, వాళ్ళ వారు రాలేరండి. నెక్స్ట్ మంత్ మళ్ళీ వస్తుంది. అదే మా పాప అంటే చాలా ఇష్టం అండి. మా పాపకు కూడా ఆమె అంటే చాలా ఇష్టము.
జాను అబ్బనే.
చిన్నప్పుడు మా పాప మొత్తం తన చేతుల పైనే పెరిగింది, ఇప్పుడే మిస్ అయిపోతుంది చాలా. ఇంకా మా అన్నం తింటున్నామండి. ఇంకా అందరము ఇంకా స్టార్ట్ చేసినాం, ఆకలేసింది బాగా, మంచిగా కడుపు నిండా తిన్నామండి. సూపర్ అయింది బిర్యానీ, మంచిగా అయిందని చెప్పారు మా అత్తయ్య.
మా వదిన, మామ వీళ్ళందరూ ఇంకా వెళ్తున్నారు. బాయ్ చెప్తుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తా అని చెప్పేసి అన్నదండి. మ్యారేజ్ అయ్యి ఇప్పుడు సెప్టెంబర్ 21 వస్తే 1 ఇయర్ అండి. ఇంకా దూరం వెళ్ళిపోయింది కదా, చాలా మిస్ అయిపోతుంటాము ఒక్కొక్కసారి. ఇంతటితోని ఈ వీడియో ఇంతే అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.